ఏ పండక్కైనా ఇంత హడా
ఉంటుందో ఉండదో కానీ వినాయక చవితి వస్తుందంటే చిన్న దగ్గర నుండి పెద్ద వాళ్ళ దగ్గరికి అయితే మస్తు హడావిడి చేస్తారు కదా. ఇంకా గట్లనే మా పిల్లలు కూడా, ఇంకా మా పిల్లలని కాదు వాళ్ళ గ్యాంగ్ ఉంటుంది, ఆ గ్యాంగ్ మొత్తం వినాయకుడిని అయితే ప్రిపేర్ చేసేసారు. ఇంకా చిన్నగా పందిరి కూడా వేసేసారు అన్నట్టు. మా లైన్లో చాలా పెద్ద వినాయకుడిని పెడతారు, అయినా కూడా గల్లీ వినాయకుడు కాకుండా మాకు చిన్న మా తొట్టి గ్యాంగ్ ఒక వినాయకుడు బొజ్జ గణపయ్య ఉండాలనేసి వాళ్ళైతే కర్రలు అన్నీ వేరుకొచ్చేసి ఒక చిన్న పందిరి అయితే ప్రిపేర్ చేసేసారు. కానీ ప్రిపేర్ చేసేసి వాళ్ళ వల్ల కొన్ని పనులు కాకపోతే ఇంకా మేము కూడా వాళ్ళకి చిన్న చిన్నగా హెల్ప్ చేసినాం అనమాట. లైన్ వాళ్ళం అందరం కలిసి. ఇంకా వాళ్ళు పెట్టుకుంటున్నారు కదా, వాళ్ళు అంటున్నారు కదా ఎందుకు వద్దనడం అనేసి ఇంకా మేము కూడా ముందడిగేసినాం అనమాట. ఇంకా వాళ్ళు అన్నీ అందరి ఇళ్ళల్లో చందాలు వసూలు చేసేసి మంచిగా వినాయకుడిని అయితే తెచ్చేసుకున్నారు. వినాయకుడిని తెచ్చేసి మంచిగా పందిరి కట్టేసి మంచిగా అసలు ఎంత బాగుందంటే వినాయకుడు చూడడానికి కూడా భలే అనిపించిందండి. పెట్టే వరకు పెట్టాలా వద్దాలా అన్న డైలమాలు ఉండే, కానీ పెట్టిన తర్వాత బొజ్జ గణపయ్య చాలా అందంగా కనిపిస్తున్నాడు అనమాట. ఇంకా పిల్లలందరూ కలిసి డైలీ మార్నింగ్ ఈవినింగ్ పూజ చేస్తారు, కానీ ఇంకా వాళ్ళకి ఇవన్నీ చేయడం రాదు కదా. సో ఏంటంటే మా ఆంటీ వాళ్ళందరూ కలిసి మంచిగా పూజ జరిపించారు అన్నట్టు గణపయ్యకి. ఇంకా పూజ చేసేసి వాళ్ళకి ఏమన్నా ఇంకా వాళ్ళు ఇంకా మిగతా పనులన్నీ పిల్లలే చూసుకుంటారు అనమాట. ఇంకేందో అసలు గణపతి అంటేనే ప్రతి ఒక్కరికి ఒక పెద్ద అభిమానం ఉంటుంది. ఫుల్ బ్లాగ్ కావాలంటే మన ఛానల్లో ఉంటుంది.